సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేట గ్రామానికి చెందిన విద్యార్థిని ఎస్ మనస్విని రెడ్డి అండర్ ఫోర్టీన్ రాష్ట్ర స్థాయిలో సీఎం కప్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో తృతీయ స్థానం కైవసం చేసుకున్న సందర్భంగా సంగారెడ్డి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి చేతుల మీదుగా అవార్డును అందజేశారు.
స్పందన అయిపోయిన తర్వాత సాహితీ సాయి తేజ లాంగ్ జంప్ కరాటే అథ్లెటిక్స్ లోపల కిక్ బాక్సింగ్ మరోసారి Raghuvanshi hand ball Rishitha fifty six women's లోపల హ్యాండ్ బాల్ బీహార్ లో నిర్వహించినటువంటి దాంట్లో లోపల విజేత. అదేవిధంగా ఇక్కడ.